Hello my dear YouTube family, welcome back to our channel Anshu's Vlogs.
అందరూ
అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము.
సో
మీకు వీడియోలో ఆల్రెడీ కనిపిస్తుంది కదా నేనేం తింటున్నాను అని చెప్పి, ఏంటంటే పాలక్ పన్నీర్ బటర్ కర్రీ.
దీన్ని
మనము చపాతీలోకైనా తినొచ్చు, పులావ్లోకైనా తినొచ్చు, లేదంటే నార్మల్ వైట్ రైస్ లోకైనా తినొచ్చు. అంత టేస్టీ అండ్ సూపర్బ్ గా ఉంటుంది. యాక్చువల్ గా ఈ రెసిపీ నాది కాదండోయ్, ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా గుత్తి వంకాయ కర్రీ చేసింది కల్పనక్క అని చెప్పేసి. కల్పనక్క చేసినప్పుడు నేను ఈ పన్నీర్ కర్రీ తిన్నాను, అసలు మామూలుగా లేదు.
ఒకసారి
ఒకసారి మన స్టైల్లో ట్రై చేసి చూద్దాం ఎలా వస్తుందో అని చెప్పి అయితే స్టార్ట్ చేశాను.
ఫస్ట్
ఫస్ట్ అయితే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని మీడియం సైజ్ వి త్రీ ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసుకున్నాను, అవి కూడా పెద్ద సైజ్ లో.
అలాగే
కొంచెం జీలకర్ర, రెండు మూడు పచ్చిమిర్చి, అలాగే మన ఫేవరెట్ కరివేపాకు, కర్రీ కొన్ని క్యాషూ నట్స్, కొంచెం పాలకూర అండ్ అలాగే కొంచెం కొత్తిమీర.
దీంట్లోనే వీటన్నిటిని
ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నూనెలో వేగనిద్దాం. ఇలా నూనెలో వేయించుకుంటే పచ్చి వాసన అనేది లేకుండా కర్రీ టేస్టీగా వస్తుంది.
నేనైతే
అయితే ఇంట్లో పర్సనల్ గా ఎప్పుడు ఈ పన్నీర్ కర్రీని అయితే ట్రై చేయలేదండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది అనుకోండి. మీరు కనుక నేను చెప్పిన స్టైల్లో ఈ కర్రీని ట్రై చేస్తే ఖచ్చితంగా మీరు కూడా నెలలో రెండు మూడు సార్లు అయినా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ.
ఈ
ఆనియన్స్ ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. అవి చల్లారే లోపు మనమైతే పన్నీర్ని ముక్కలుగా కట్ చేసుకుందాం. అయితే హెరిటేజ్ వాళ్ళ ఫ్రెష్ పన్నీర్ అయితే తెచ్చుకున్నానండి, అది కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. యాక్చువల్ గా మనం ఈ పన్నీర్ ని ఇంట్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రిపేర్ చేసుకోవాలో మీకు కమింగ్ వీడియోస్ లో అయితే నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను. హండ్రెడ్ గ్రామ్స్ కాబట్టి ఈ పన్నీర్ అయితే నాకు కొంచెం కర్రీనే అయింది. ఒక పూటకైతే తినొచ్చు త్రీ ఫోర్ మెంబర్స్. నేను ముద్దకు ముక్క పెట్టుకుంటాను కాబట్టి హాఫ్ కర్రీ నాకు ఒక్కదానికే సరిపోతుంది అనుకోండి. ఇప్పుడు ఈ పన్నీర్ ని మనం క్యూబ్స్ లా కట్ చేసుకుందాం. రీసెంట్ గా నేను ఒక యూట్యూబ్ ఛానల్లో ఈ క్యూబ్స్ గా కట్ చేసుకున్న ముక్కలను అయితే చూసాను. వాటిని కొంచెం మందంగా పొడుగా కట్ చేసుకున్నారు. కర్రీ చూడడానికి చాలా కలర్ఫుల్ గా అండ్ బాగుంది అనిపించింది. నేను కూడా అలాగే కట్ చేసుకుందాం అనుకున్నాను, బట్ ముక్కలు పెద్దగా అనిపించేసి మళ్ళీ దాంట్లోనే టూ పీసెస్ గా చేశాను. ఫైనల్ గా టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ పన్నీర్ కి నాకు ట్వంటీ పీసెస్ అయ్యాయి. కూడా పర్ఫెక్ట్ క్యూబ్స్ అండి, ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు, మీడియం సైజ్ లో ట్వంటీ పీసెస్ అయితే అయ్యాయి పన్నీర్ ముక్కలు. చూసారు కదా, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, అన్ని ఈక్వల్ గా ఉన్నాయి కదా ముక్కలు అయితే. అవి ఉడికేటప్పుడు కూడా మంచిగా ఉడుకుతాయి అన్నమాట. నాకైతే ఈ పన్నీర్ ని కట్ చేస్తుంటే భలే సాటిస్ఫై గా అనిపించిందండి. సాటిస్ఫై వీడియోస్ చూస్తాం కదా, ఫైవ్ మినిట్ క్రాఫ్ట్స్, నేనైతే చూస్తాను. మీలో ఎవరైనా చూస్తారా ఫైవ్ మినిట్స్ క్రాఫ్ట్? ఈ ముక్కల్ని ఒక బౌల్లో వేసుకొని రుచికి సరిపడా సాల్ట్, కారము, కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు వేసుకుందాం. ధనియా పొడి ఆర్ గరం మసాలా ఏదైనా యూజ్ చేయొచ్చు. నేనైతే గరం మసాలా యూజ్ చేశాను. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అన్ని ముక్కలకి పట్టేలాగున ఒకసారి మంచిగా కలుపుకుందాం.
సో
చేత్తో కలుపుకుంటే ముక్కలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నేను చేత్తో కలపకుండా గిన్నెని పైకి కిందికి అంటూ అన్ని ముక్కలకి పట్టేటట్టుగా అయితే నేను చూస్తుంటేనే కలర్ఫుల్ గా భలే ఉన్నాయి కదండి.
చూపాను.
ఫేవరెట్ మీరు ఇలా ఖచ్చితంగా ఈ కర్రీని అయితే పెట్టేసుకుంటారు.
ఒక ఫేవరెట్ లిస్ట్ ట్రై చేయండి. వెజ్ పోదు.
కి ఏ మాత్రం తీసిపోకేనేమో ప్రతి ఫంక్షన్ లో వెజ్ తినని వాళ్ళ కోసం ఈ కర్రీని యాడ్ చేస్తారనుకుంటా.
లో
ఈ పన్నీర్ ముక్కల్ని తింటుంటే మనకి నాన్ వెజ్ తిన్న ఫీలే వస్తుంది. సో ఇప్పుడు మనము కొంచెం బటర్ వేసుకొని పన్నీర్ క్యూబ్స్ అయితే వేయించుకుందాం.
ఈ
మీరు కావాలనుకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, బట్ నేనైతే బటర్ వేసుకున్నాను.
మీరు నేను
మీకు టిప్ చెప్తానండి, మీరు గనక ఈ పన్నీర్ కర్రీని ప్రిపేర్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నాన్ స్టిక్ ప్యాన్ లోనే చేసుకోవడానికి ట్రై చేయండి. లేదంటే మందంపాటి గిన్నె అయినా కడాయి అయినా యూజ్ చేయండి.
చేయండి.
ఎందుకంటే ఇవి వేగేటప్పుడు గిన్నె కత్తుక్కొని విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
సో
సో అందుకే నేను ఈ పన్నీర్ ముక్కల్ని వేయించుకోవడానికి అయితే నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం ఆయిల్లో కాసేపు అలా టాస్ చేద్దాం.
కున్నాను.
ఇక్కడ గలీజ్ అయిపోతాయో అని చెప్పేసి నేను మెల్లగా ఒక్కొక్కటిగా ఎంత నీట్ గా పేర్చుకున్నానో చూడండి గాయ్స్. మాటల్లోకి వచ్చేద్దామా?
ఆ!
ఫస్ట్ అయితే మీలో ఇంకెవరైనా నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
అలాగే
అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. అది క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ ముందుగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.
ఇంకెందుకు
ఎందుకు లేటు, సబ్స్క్రైబ్ చేసుకున్నారా? డన్. ఏంటమ్మా నీ గోలా రోజు చెప్తూనే ఉంటావా అని అంటారేమో మన సబ్స్క్రైబర్స్. నా వీడియోని కొత్తగా చూసే వాళ్ళ కోసం అండి, లో టు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని అయితే ఈ పన్నీర్ ముక్కల్ని టాస్ చేసుకోండి.
సో
హై ఫ్లేమ్ లో పెడితే మాడిపోయి గిన్నె కతుక్కునే ఛాన్సెస్ ఉంటాయి.
ఇంకో
ఇంకో టిప్ ఏంటి అని అంటే, మనం ఈ పన్నీర్ ముక్కల్ని వేయించుకునేటప్పుడు ఎక్కువసేపు వేయించుకో, five minutes more than enough. ఒకవేళ ఎక్కువగా వేయించుకుంటే ఏమవుతుంది అని అంటే రబ్బర్ లాగా సాగుతాయి. అదేనండి, తినేటప్పుడు పళ్ళకి సాఫ్ట్ గా తగలకుండా రబ్బర్ లాగా సాగుతాయి అన్నమాట. సో అందుకే ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. అంటే పెట్టి ఎక్కువగా కదపకండి, ఇవి విరిగిపోతాయి.
ఉంది.
విరిగిపోయినంత మాత్రాన టేస్ట్ ఏం చేంజ్ అవ్వదండి, బట్ మనకి లుక్ కావాలి కాబట్టి. అంటే మనం ఫుడ్ ఎంత నీట్ గా ఎంత చూడ్డానికి బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నట్టు వండుకుంటే మనం తినేటప్పుడు కూడా అదే ఇంట్రెస్టింగ్ గా అదే టేస్టీగా తింటాము. కాబట్టి మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు నీట్గా ప్రిపేర్ చేసుకోవాలి.
లి.
యాక్చువల్ గా నేనేమనుకున్నానంటే ఈ కర్రీ చేయడానికి కొంచెం టైం పట్టేటట్టుంది అనుకున్నాను, కానీ నాకైతే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కంటే ఎక్కువ పట్టలేదండి, అంత క్విక్ గా అయిపోయింది.
ను. డి. అలాగే
అలాగే టేస్ట్ కూడా ఏ మాత్రము తీసిపోలేదు.
అండ్ మీ సైడ్ ఈ పన్నీర్ కర్రీని ఎలా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు చెప్పాను కదా కల్పనక్క చేసిచ్చిన రెసిపీ ఇది అని చెప్పి. చిన్నపాటి ఒక వంటలక్కండి, చిన్నపాటి కాదు పెద్దపాటేనండి. అన్ని టైప్స్ ఆఫ్ వంటలు, పచ్చళ్ళు, పొడులు ఇవన్నీ చేస్తుంది.
ఉంది.
చికెన్ పిక్కల్ పెడుతుంది మాస్టారు. సో ఈసారి తను సమ్మర్ కి వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా మీకోసమైనా తనతో ఒకసారి చికెన్ పచ్చడి పెట్టించుకొని మరి నేను మీకు చూపిస్తాను.
తన
అక్క వంటలు ఎలా చేస్తుందంటే ఒక ప్యాషన్ తో చేస్తుంది.
మెయిన్లీ ఏ ఇంగ్రీడియంట్ ఏ కర్రీలో వేస్తే బాగుంటుందో తనకి పర్ఫెక్ట్ గా తెలుసండి.
మాత్రం అన్ని
మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. కర్రీస్ ఒకేలాగా చేస్తే టేస్ట్ ఏముంటుంది చెప్పండి?
సో ఏ కర్రీలో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలి, ఏమేం వాడితే ఏ టేస్ట్ వస్తుందని చెప్పి తనకి బాగా తెలుసు.
అందుకే
అందుకే నాకు నచ్చి చాలా ఇష్టంతో నేను లాస్ట్ టైం గుత్తి వంకాయ కర్రీ అయితే చేసుకొని టూ డేస్ తిన్నాము. మరి ఆ టేస్ట్ అట్లాంటిది, మరి తొందరగా పాడవ్వలేదండి.
ఇప్పుడైతే పన్నీర్ ముక్కల్ని వేరే గిన్నెలోకి వేసుకున్న తర్వాత మందంపాటి కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆల్ టైప్స్ ఆఫ్ మసాలా దినుసులు మీ దగ్గర ఏముంటే అవి వేసుకోండి. మ్యాండేటరీ అయితే కాదు, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. షుగర్ తింటదని చెప్పేసి నేను తక్కువ మసాలాలు అయితే వేసాను.
ఇప్పుడు
ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, దాంట్లో వేసుకొని నూనెలో వేయించుకుందాం. ఇప్పుడు మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ తీసుకోండి, లేదంటే పెరుగుని బాగా బీట్ చేసుకొని క్రీమ్ లాగా చేసుకోండి. దాంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, కారము, గరం మసాలా, పన్నీర్ బటర్ మసాలా కూడా తెచ్చుకున్నాను స్టోర్ నుంచి, అది కూడా వేసుకొని మంచిగా లేకుండా కలుపుకోండి.
అండ్ ఉండలు
ఇప్పుడు ఆనియన్ మసాలా ఆల్రెడీ నూనెలో వేసుకున్నాం కదా, దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. చూసారు కదా కన్సిస్టెన్సీ చూస్తేనే ఎంత కలర్ఫుల్ గా ఉందో. బై the way, మీరు కర్రీ చేయడం స్టార్ట్ చేసినప్పటి నుండి లో టు మీడియం ఫ్లేమ్ లోనే మీరు ఈ కర్రీని కుక్ చేసుకోవాలి, అంటే యాజ్ యూజువల్ అడుగంటిపోతుంది కాబట్టి.
అంటే సో
ఇప్పుడు పెరుగులో అన్ని మసాలాలు కలుపుకొని పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే దీంట్లోకి యాడ్ చేయాలి.
అలాగే
అలాగే మనకు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి, మీకు రైస్ లోకి కావాలా లేదంటే చపాతీలోకి కావాలా అని మీకు క్లారిటీ అయితే ఉంటుంది కదండి, ఏ కన్సిస్టెన్సీ కావాలో.
కోండి కన్సిస్టెన్సీ
సో అలాగా మీరు వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా కుక్ చేసుకోండి.
కోండి
ఇదంతా పచ్చివాసన అంతా పోయి పెరుగులో ఉన్న ఆయిల్ అంతా పైకి తేలేలాగా ఉడికించుకోండి.
ఆహా
ఆహా, ఎంత కలర్ఫుల్ గా ఉందో కదా. నేను ఆల్రెడీ తాలింపులోనే అంటే ఆనియన్ తాలింపులోనే రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి కారం కొంచెం చూసుకొని వేసుకున్నాను. సో మీరు ఒకవేళ తాలింపులో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే పెరుగులో మాత్రం కొంచెం తక్కువగా యాడ్ చేసుకోండి. చూసారు కదా ఈ మసాలాలన్నీ ఉడికిపోయి నూనె ఎలా పైకి తేలుతుందో. ఈ స్టేజ్ లోనే మనం ఆల్రెడీ బటర్ లో వేయించుకున్నాం కదా క్యూబ్స్ ని, అవి దీంట్లోకి యాడ్ చేసుకుందాం.
ఇలా
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత గంట పెట్టి ఓ తిప్పకండి, ఒకసారి అలా కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకుంటే paneer butter masala curry ready. Sorry sorry palak paneer butter masala curry ready. అయ్యో నా మతి మండ, ఫైనల్ టచ్ ఏదో చెప్పలేదు కదా.
ఫైవ్
అదేనండి, కొంచెం కొత్తిమీర అలా గార్నిష్ చేసుకున్న తరువాత కొంచెం కసూరి మేతిని చేతిలో అలా వేసుకొని క్రష్ చేసుకొని ఆ పన్నీర్ కర్రీలో వేసుకుంటే టేస్ట్ ఉంటుంది మాస్టారు.
మీ దగ్గర
మీ దగ్గర గనక కసూరి మేతి లేకపోతే బయటికి వెళ్ళి ఇప్పుడే తెచ్చుకొని మీ కిచెన్ లో అయితే పెట్టేసుకోండి.
కోండి
నాన్ వెజ్ కర్రీలో అయినా కూడా ఈ కసూరి మేతిని మీరు యూజ్ చేసినట్లయితే టేస్ట్ కి ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అయ్యి టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు మనకి palak paneer butter masala curry ready అయిపోయినట్టే. స్టేజ్ లో మనము దించేసుకొని సర్వ్ చేసుకొని తినేయటమే. మేమైతే చపాతీలోకి తిన్నామండి. సో అందుకే కన్సిస్టెన్సీ కొంచెం గుజ్జుగా ఉంది.
ఉంది.
ఈవెన్ రైస్ అండ్ పులావ్ లోకి తిన్నా కూడా ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. నేను ఒకటి ఏం ఎక్స్పీరియన్స్ చేశానంటే, మనం ఈ కర్రీని వండుకున్న తర్వాత కొంచెం అయితే దగ్గరకు అవుతుందండి.
ఉంది.
అది కూడా చల్లగైన తర్వాత. మీరు దించుకునేటప్పుడు మరీ దగ్గరికి అయ్యేటట్టుగా ఉంచుకోకండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను.
I
Follow for more videos. Subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మీకోసం నేను చాలానే తీసుకొస్తాను. బాయ్.